అన్న పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొదలుపెట్టిండ్రు. ఈ సామాజికంగా చైతన్యపరిచే కార్యక్రమాలల్లా ఏమైనా పాల్గొన్నారా? telangana ఉద్యమం కానీ ఎక్కడ ఎప్పుడెప్పుడు ఏమేం ప్రోగ్రామ్స్ చేసిండ్రు?
అవును, పాల్గొన్నాం. telangana ఉద్యమం అప్పుడు వంట వార్పు అప్పుడు మేము ప్రోగ్రాం బోనం ఎత్తుకొని ప్రతి ఊరు తిరగడం, telangana జరుగుతున్న అన్యాయం మనం ఆంధ్రుల దోపిడీకి మనం ఎదురు మాట్లాడడం అవన్నీ చేసినాం. దానికి గవర్నమెంట్ నాకు ఉత్తమ అవార్డు కూడా ఇచ్చింది.
సూపర్ అన్న, అవార్డు ఇచ్చిండ్రు.
అవును,
అంటే అప్పుడు ఏ విధంగా వాడేది ఉద్యమంలో పాట ఏమైనా యాదుకున్నాయి అన్న?
ఇక అప్పటి తక్కువే.
జర తక్కువనా ఏమన్నా అట్లా యాదుకుంటే రెండు మూడు లైన్లు అట్లా వదలరారు. ఇప్పుడు ఇక ఇక ఆ ముచ్చట్లు మనకు అద్దు, కానీ కొద్దిగా ఏమైనా రెండు మూడు లైన్లు ఉంటాయి, ఇబ్బంది అయితే వద్దు,
ఓకే భయ్, అవి అవి వదిలిపెట్టుకుందాం, అవి ఎందుకు మనకు.
వదిలిపెట్టుకుందామా?
ఉద్యమం చేసినాం, అయిపోయింది, మన telangana వచ్చింది, మనది మనకుంది, బాగున్నాం. ఇక వాళ్ళను మళ్ళీ మనం ఇప్పుడు అనుడు మంచిది కాదు.
ఎట్లాంటి చైతన్య కార్యక్రమాలు చేసిన, అంటే చైతన్యం చేసే కార్యక్రమాలు?
జన్మభూమి కార్యక్రమం అంటే అప్పుడు జన్మభూమి కార్యక్రమం, ఎయిడ్స్ నివారణ, వరకట్నం నిషేధం, ఇట్లా ఇప్పుడు చాలా చెప్పుకుంటూ పోతే చాలా చేసినాం అప్పుడు.
జన్మభూమి, వరకట్నం నిషేధం అప్పుడు ఏమైనా యాదుకుని?
ఇప్పుడు ఇక అప్పటి ఎప్పటి
ఇక అన్ని పాతవి అడుగుతున్నా అంటుర్రా? కాదన్నా, అంటే ఇప్పుడు ఇప్పుడు చైతన్యం అవసరం అని నేను అనుకుంటున్నా.
ఆ ఇప్పుడు చైతన్యం అవసరం అంటే స్త్రీ అనేది చాలా గొప్పది అని వాళ్ళకి ఇప్పుడు నేను వినే చెప్పేది, అమ్మతో పోల్చుకోవాలి స్త్రీని అని అంటాను. ఆ ఒక భర్త ఏ విధంగా బాధ పెడతాడు, కొంతమంది భార్య అంటే ఒక దేవతని చూసుకోవాలని చెప్పడం జరుగుతుంది. అట్లా
కానీ ఇప్పుడు రివర్స్ అన్న, మీ అందరు ఏం చెప్తాండ్రు? భార్యలే ఎక్కువ గోస పెడతారు మొగోళ్ళను భర్తలను అని చెప్తాండ్రు.
లేదు, వాళ్ళు సమాజంలో వాళ్ళు దేవతలే. ఇప్పటికీ ఇంత టెక్నాలజీ ఉండంగా కూడా ఒక్క తాళికి విలువనిచ్చి తిరుగుతున్నారంటే వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు కదా. అందుకు వాళ్ళకు నేను ఈ ప్రోగ్రామ్ మీద చెప్తా. అట్లా ఎట్లా అంటే, కట్టుకున్న భర్త ఎంత హింస పెట్టినా తన భర్త మాటలకు భరించగలుగుతుంది. కానీ ఎన్నడన్నా ఒక్కనాడు అవగారింటికోయి అడగక ఒక చీర పెట్టు అన్నా అని గిట్ట అననా, ఎక్కడిది నీకు అని అన్న బాధ పెట్టనా, సారెడు నీళ్ళకెడుతుంది ఆ ఆడవిల్ల, నన్ను ఈ మాట అంటావా అన్నా అని ఆరు సంవత్సరాలు కానీ అవగారింటి అడుగు పెట్టది. కానీ తన భర్త చూడు ఎన్ని మాటలన్నా కొట్టినా తిట్టినా భరించుకున్నా ఇంటి లోపల పడి ఉంటుంది. ఎందుకంటే ఆ మూడు ముళ్ళ బంధముల అంత విలువ ఉన్నది. మరి చిన్ననాటి నుంచి అన్న దాదాలే సవరించాలి, కోరుకున్న బట్టలు కోరుకున్న సొమ్ములు అడిగినంత వరకట్నం ఇయ్యాలి, తన భర్తను చూసి ఆ చెల్లెను లగ్గం వేయాలి. కానీ అన్నగాడు ఒక్క మాట అంటే పడది. కానీ భర్త ఎన్ని మాటలన్నా పడుతుందంటే మూడు ముళ్ళ బంధముల గంత విలువ ఉన్నది ఓ తల్లులారా.
లారా
కట్టిన పురుషుందు గొప్పతనము కాదు, తల వంచి కట్టించుకున్న స్త్రీలదే గొప్పతనం. ఇంత గూగుల్ మ్యాప్ తిరగంగా కంప్యూటర్ కాలముల తాలికి విలువనిచ్చి తిరుగుతున్నారంటే మగవాడు అనేది వా తల్లులకు చేతులెత్తి మొక్కవలసిందేనే నా తల్లులారా.
తల్లులారో
అందుకే తెలిసిన గుణవంతుడైతే భార్యలోన దేవతను దోచి చేతులెత్తి మొక్కుతుంటాడు.
ఆ
తెలువని మూర్ఖుడే భార్యను గుద్దుకుంటాడు.
ఆ
కానీ ఆడ తల్లి గప్పుడు తల్లి అది కచ్చి ఏడుతా ఉంటది.
ఆ
అమ్మా కంటి విదారవోత్తివి యముని చేతులకిచ్చినట్టిత్తివా అని ఆడివిల్లు ఏడుతుంటది.
ఆ
ఏడుతుంటే పక్క పొంటి తల్లికి మనసున పట్టది.
ఆ
ఏడవకు బిడ్డ నీ రాత గంతుంది, ఏడవకు బిడ్డ ఆడత్తే మళ్ళా గుద్దుతాడే అలా కొడుకు గుణమే గంత తీ బిడ్డ ఏడవకు అని అంటే తల్లి ఏమంటది, కొట్టిన దానికి ఏడ్తలేను, ఇంకా రాపాయ బుక్కడి తినపాయ నా భర్త అంటది.
ఏడవ మంచోడు కాదు. ఆ ఆ ఆ మరి ఎందుకు ఎడుతున్నావు? ఆ
అంత కొట్టినా భర్త మీద ప్రేమ ఉంటది తల్లికి.
లికి
భార్యను కొట్టిన మగవానికి మనసున పట్టది. ఒక్కడు ఒక పక్కోన్ని సోప జోలకపోయి పీకల దాకా మేషత్తడు.
ఆ
అందుకే ఆడ తల్లికి చేతులెత్తి ముక్కాలేమో గోడైనా నా తలులాల తెలిసిన జ్ఞానుడైతే భార్యను కన్నీరు పెట్టనీయడు, కలకలాననీయడు, వరకట్నము కూడడగడు
ఆ హే
అని అట్ల చేతులెత్తి పురుషులు మొక్కుతే ఈ మహిళ సంఘాలాగుతాయా ఓయవ్వలాలో.
వలారో
మొత్తం మీద ఆ, ఇప్పుడు మహిళలకు సపోర్ట్ చేసుకుంటూ వాడిండ్రు.
అవును,
ఈ ఈ మధ్య కాలంలో ఒకటి నేను విన్నా మీ దాంట్లోనే, మరి ఇప్పుడే ఆడతల్లులు ఎట్లున్నారు అనేది ఒకటి. ఆ, మరి అది కూడా వాడతారా ఒకసారి?
ఇప్పటి ఆడతల్లి
ఆ, ఇప్పటి ఆడతల్లులు ఆ, అంటే కొంతమంది అన్న, అందరు అంటలేము, మళ్ళీ మంచిగా ఉండేటోళ్ళ మనోభావాలు దెబ్బతింటే మనం మనం ఏం చేయాలి?
కొంతమంది అందరు సమాజంలో మనము ముషిమబ్బున లేచి ఒక్కొక్కరు పొద్దు ఒడిసేదాకా వండి, పొద్దు ఒడిసినాక ఇంత ఎక్కినాక లేచి ఆకిలు ఊడిచి బ్రష్ చేసి మొదలు చాయ్ పెట్టుకొని తాగినాకనే ఈ పని చేస్తుంటారు.
ఉమ్, ఉమ్,
అట్లా కాదు, ముషిమబ్బున లేసి ముత్యాల సీపిరి కట్టబట్టి అంగి ఆకిలు ఊడ్చి సానుపు చల్లి రంగెల్లి ముగ్గులేసి పాసి బోలు తోమి వంటలండి ఆడతల్లి అనేది ఇంట్లో పెట్టాలి.
ఆ
ఎందుకంటే సూర్య కిరణాలు బయటకు వచ్చే వరకల్లా ఏ ఇల్లు శుద్ధిపడి ఉంటుందో ఆ ఇంట్లోనే అష్టలక్ష్ములు తిరుగుతుంటాయి.
ఆ
అందుకనే తలులాల మీరందరూ ముషిమబ్బులు లేచి లేవురి ఇట్లా చెప్పడం జరుగుతుంది.
ఉమ్.
కానీ ఈనాటి కాలంలో కిటికీలకేలి ఎండగొట్టదాకా ముఖం మీద దుప్పట్లయితే తీత్తలేరు.
ఆ
ఇట్లా చెప్తారు, దానికి తోడు పాట కూడా పాడతారు కదా అన్న, ఏమో ఏమో పాట పాడతారు. అంటే మామూలుగా నేను ఈ మధ్య కాలంలో ఇన్నదైతే ఇప్పుడు ఆడతల్లులు ఎట్లున్నారంటే తిను తిను అనేది ఒక సందర్భం చూసిన నేను. అంటే మీకు యాదికొత్తలేదా అన్న? అంటే పక్కకు తల తలలో అన్నం పెట్టి పక్కకు కూర్చొని అయ్యో
తిను
సుకుందాం ఎట్లా కోతలేదు భర్తలో ఇల్లు నోటి.
తిను ఇంకో ముద్ద తిను అని బతిలాడేటోళ్ళు అప్పుడు. కానీ ఇప్పుడు అట్లా లేరు అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది.
అచ్చచ్చా, ఓకే ఓకే.
అంటే యాదికి లేదేమో. సరే అన్న, యాదికి వచ్చినప్పుడు వాడుకుందాం, యాదికి వచ్చినప్పుడు వాడుకుందాం. మొత్తం మీద అన్న ఈ ఒగ్గు కథ ఏంది, ఈ కష్టాలు ఈ ఇబ్బందులు వదిలేస్తా దీన్ని, ఇంకా నేను పోను ఒగ్గు ఒగ్గు కథ వైపు, ఉన్నదో అడ్డబిగడో ఈ బిగడో వ్యవసాయం చేసుకొని బతుకుతా అనుకున్న సందర్భాలు ఉన్నాయా ఏమన్నా శంకరన్న?
నేను జ్వరం వచ్చినా నేను ప్రోగ్రాం చేయగలుగుతాను. నాకు ఎందుకంటే ఆ కళను నమ్ముకొని నేను ఉన్నా కాబట్టి నాకు నా జీవితమే కళ. నాకు జ్వరం వచ్చినా నాకు ఏదైనా నేను ప్రోగ్రాం చేయగలుగుతా. అట్లా సందర్భాల మంచి జ్వరం వచ్చినప్పుడు నా కాలు విరిగిపోతే నాకు ఇప్పుడు రాడే ఉంది. ఒక రెండు నెలలే నేను ఇంట్లో ఉన్నా, రాడు ముఖాల నుంచి కింది దాకా రాడున్నా ఒక రెండు నెలలే ఇంట్లో ఉన్నా, మళ్ళీ అదే రాడుతోనే ప్రోగ్రాం చేస్తున్నా ఇప్పటికీ.
కళ మీద ఇష్టంతో ఉండలేరు ఇంట్లో.
కళ మీద ఇష్టం. కష్టం, ఒక రెండు మూడు రోజులు ప్రోగ్రాం లేకపోతే అంత మనస్సు ఎటో అయిపోతుంది.
ఇంత కసిగా ప్రోగ్రామ్ నేర్చుకొని, అంటే ఇంత కళ నేర్చుకొని, అంటే ఆపకుండా ఎక్కడా ఆపకుండా ఇన్నేళ్ళ తరబడి చేయడానికి ఏదో ఏదో ఒకటి ప్రేరేపించి ఉంటుంది మిమ్మల్ని. ఆ సందర్భం ఏంది అని అడుగుతాను నేను అప్పటి సంది. ఏదో ఒకటి ప్రేరేపించి ఉంటది కంపల్సరీ అని అనుకుంటున్నాను.
నాకు జీవనం లేదు ఎప్పుడు, దీంతోనే జీవనం గడిచింది. నాకు వాస్తవంగా చూస్తే నాకు ఏం లేదు, నేనేం చేయాలి, నేనేం పని చేయాలి, మేము జీతం ఉన్నాం, జీతం ఉండి మేము జీవనం గడిపినాం. అట్లా దీన్ని ఎంచుకోవడం జరిగింది. అప్పుడు రెండు వందల యాభై రూపాయలకు ఒక ప్రోగ్రాం మేము చేసినప్పుడు ఫస్ట్ రెండు వందల యాభై రూపాయలు అంటే నాకు ఐదు రూపాయలు వస్తే ఐదు రోజుల కైకి, యాభై రూపాయలు వస్తే ఐదు రోజుల కైకిలు వస్తున్నాయి. ఇట్లా మనం జీవనం గడుపుకున్నాం, దాని మీద మక్కువ పెంచుకున్నాం. అట్లా మనం పోయిన కాడ కూడా మనం అంత సర్కిల్ ఉంటుంది కదా, వాళ్ళు చెప్పే టీములన్నీ, ఆ టీములన్నీ కూడా అద్భుతంగా చెప్తున్నాం అని మనకు ఇట్లా మార్కులు వేయడం, అట్లనే నేను ముందుకెళ్ళిపోయాను. మా జీవనం నా ఒగ్గు కథతోనే ఇదంతా జీవనం గడుస్తుంది.
ముందటికి నడిచింది బతుకు బండి.
ఇప్పటి బతుకు బండి ఇప్పటికి కూడా అట్లా నడుస్తుంది.